అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనము హ్యాండ్స్ అన్నది ఎలా ఈజీగా కట్ చేసుకోవాలి అన్నది చూద్దాము. మళ్ళీ చేతులు కట్ చేసేటప్పుడు కూడా మనం లో కటింగ్ దగ్గర చంక భాగంలో మనకి ముడతలు రాకుండా ఎలా లో కటింగ్ తీసుకోవాలి అన్నది చూద్దామండి. ముఖ్యంగా బిగినర్స్కి ఈ ప్రాబ్లం అన్నది ఎక్కువగా వస్తుంది. బిగినర్స్ మీరు మన వీడియోని తప్పకుండా చూడండి. ముందుగా మనం క్లాత్ని ఇలా తీసుకోవాలి. అది మనము లైనింగ్ అయినా సరే అండి, లేకపోతే మామూలుగా మన సాదా బ్లౌజ్ ఉంటుంది కదా, మామూలు పీసు, అలా మనము వెనక పార్టు ముందు పార్టు కట్ చేసుకున్న తర్వాత మనం చేతులకి ఇలా పీస్ తీసుకోవాలి. ఇలా పీస్ తీసుకున్నప్పుడు మనము రెండు మడతలు వేసుకోకుండా 4 మడతలు వేసుకోవాలి. ఇలా మనము 4 మడతలు చేతులకి క్లాత్ వేసుకున్న తర్వాత ఇక్కడ సమానంగా చూసుకోవాలి. ఇక్కడ మన క్లాత్కి కోర్ వచ్చిందండి. అదే మీ క్లాత్కి కోర్ రాలేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే సమానంగా కట్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న పీస్కి మనకి కోర్ ఇచ్చారు కాబట్టి మనం కట్ చేయని అవసరం లేదు, సమానంగానే ఉందండి. ఇలా పెట్టేసి ఇలా కొలత బ్లౌజ్ తీసుకోవాలి. కొలత బ్లౌజ్ తీసుకున్నప్పుడు మనకి చెయ్యి పొడవు అన్నది ఒక చెయ్యికి పొడవు తీసుకుంటే సరిపోతుంది. రెండు చెయ్యిలు పొడవు కొలుచుకోని అవసరం లేదండి. ఎందుకంటే మనం డబల్ వేసుకుంటాం కాబట్టి మనకి రెండు చేతులకి ఒక చెయ్యి పొడవు లూజు మనం పెట్టుకునే కొలతలు ఒక చెయ్యితో తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మీరు కొలత బ్లౌజ్కి మీ కొలత బ్లౌజ్కి చెయ్యి పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా లైనింగ్ తీసుకున్నాం కదండి, ఈ లైనింగ్కి ఒక 1 ఇంచ్ మనం ఇక్కడ క్లాత్ అన్నది మార్క్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ మనము చేతి పని కోసము ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాము. మనం బ్లౌజ్కి చేతి పని చేస్తాం కదండి, ఇలా ఇలా హ్యాండ్ చేతి పని చేసుకుంటాం కాబట్టి మనకి ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు చేయి పొడవు తీసుకోవాలండి. మీ కొలత బ్లౌజ్కి ఎంత పొడవు ఉందో చూసుకొని మీరు అంతా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి మనం ఇక్కడి నుంచి తీసుకోకూడదు, ఇక్కడి నుంచి తీసుకోకూడదండి. ఇక్కడ మనము ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి చేయి పొడవు. ఈ చేయి పొడవు కూడా మనం ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే మనకి షోల్డర్ వైపు వచ్చే వైపు జాయింటింగ్ ఉంటుందండి క్లాత్, ఇటువైపు షోల్డర్ వైపు వచ్చేలా చూసుకోవాలి. ఇటు ఓపెన్ సైడ్ మనకి చంకల్ల భాగంలో చూసుకోవాలి. ఇలా పెట్టేసి ఇక్కడ మనం కరెక్ట్గా ఇలా పొడవు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసము మార్కు చేసుకోవాలి.
ఇప్పుడు మనము చెయ్యి పొడవు తీసుకున్నాము. చెయ్యి లూజ్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ చంక దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా ఉంది కదండి చెయ్యి, ఇది పొడవు, ఇది వెడల్పు. ఇక్కడి నుంచి ఈ చంక దగ్గర నుంచి ఇక్కడికి మనము సీదాగా చూసుకోవాలి. మనకి 8.5 వచ్చింది, కరెక్ట్గా 8.5 వచ్చింది. చెయ్యి లూజ్ అన్నది మనకి చంక లూజ్ అన్నది 8.5 వచ్చింది. ఈ 8.5 మనం ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ మనము చంక మార్కు చేసుకోవాలి. చెయ్యి పొడవు తీసుకున్నాక మీరు చెయ్యి లూజు మార్కింగ్ చేసుకోండి. తర్వాత మనం చంక డౌన్ దగ్గర చంక వైపు ఎంత పొడవు ఉందో తీసుకోవాలండి. మనకి కొలత బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ కుట్టు వరకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 3.25 ఉంది. ఇలా పెట్టేసుకొని ఈ గీత దగ్గర నుంచి ఇక్కడికి 3.25 వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మన కుట్టుకి. ఇక్కడ మనము చేయి పొడవు తీసుకోవాలి ఫస్ట్, తర్వాత వెడల్పు చూసుకోవాలి. మనకి వెడల్పు అన్నది చూసుకున్న తర్వాతే మనం చంక డౌన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. లేకపోతే మనకి ఈ వెడల్పు అన్నది తెలియకపోతే మనకి ఎంత పీస్ పడుతుంది అన్నది మనకు అర్థం అవ్వదండి. కాబట్టి మీరు చంక అన్నది కరెక్ట్గా ఇలా తీసుకోండి. ఇలా మనము చెయ్యి చంక కొలిచేటప్పుడు మాత్రం బిగినర్స్కి సరిగ్గా అర్థం అవ్వదండి. బ్లౌజ్ కుట్టడం వచ్చిన వాళ్ళైతే ఈజీగా తీసేసుకొని పెట్టేస్తారు అలా కొలతలు. కాకపోతే ఏంటంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకే ప్రాబ్లం అనిపిస్తుంది. ఈ చిన్న ప్రాబ్లమే వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లాగా అనిపిస్తుంది. ఏం లేదండి, మనకి ఇక్కడ చంక దగ్గర నుంచి ఇక్కడికి ఇలా సీదాగా టేప్ పెట్టేసి టేప్తో అయినా కొలత తీసుకోవచ్చు, లేకపోతే మీరు ఇలా క్లాత్తో కూడా చంక వెడల్పు తీసుకోవచ్చండి. కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇలా పెట్టేసిన తర్వాత చంక మార్కు చేసుకోండి. ఈ చంక మార్కు చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మనకి కుట్టుకి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడి నుంచి ఇలా ఒక గీత గీసుకోవాలి. ఇలా గీత గీసేసుకుంటే మనకి ఏంటంటే మనం ఇలా గీసుకునేటప్పుడు మనకి కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది, లేకపోతే కొంచెం అలా క్రాస్గా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఇలా గీత గీసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 ఇంచులు క్రాసింగ్ తీసుకోవాలి. భుజం క్రాసింగ్ ఇది ఖర్చుకి తీసుకోవాలండి. బ్లౌజ్ కొలత ఖర్చు కాకుండా మనం ఖర్చు కోసం కుట్టు ఖర్చు కోసం పెట్టాం కదా, ఇక్కడికి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా లైట్గా ఇలా రౌండ్ షేపులో ఇందులోకి కలిపేయాలి. ఇక్కడ చేయి లూజు చూసుకోవాలి. బ్లౌజ్కి మనము కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్కి ఎంత లూజ్ ఉంటుందో మనం అంతే లూజ్ తీసుకోవాలి. ఇలా పెట్టేసి కరెక్ట్గా మనకి 7 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా మనము 7 ఇంచులు తీసుకోవాలి మార్కు. ఇలా 7 ఇంచులు మార్కు, 2 ఇంచులు ఖర్చుకి మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటారో అంత మార్కు చేసుకోండి. మనకి చంక లూజ్ ఇక్కడ మనం కరెక్ట్ పెట్టుకున్నాము, ఇక్కడ ఖర్చు అన్నది మనం పెట్టుకోలేదు కాబట్టి ఇక్కడ నుంచి మనం ఇక్కడ 2 ఇంచులు తీసుకోవాలి. అది మనము బ్లౌజు వెనక భాగంలో ఎంత ఖర్చు పెట్టుకుంటామో మనం హ్యాండ్ కూడా అంతే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి ఇలా మార్కు చేసుకోండి. ఇలా మనము కొలతలు పెట్టేసి పెట్టుకున్న దాన్ని కట్ చేసుకోవాలండి. ఇలా మనము ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఖర్చు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి భుజము కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి కుట్టుకోవాలి అని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ మార్క్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఇక్కడే చేసుకోవాలి మనము. మళ్ళీ ఇక్కడ చేసుకోవాలి 1 ఇంచు దగ్గర. ఇక్కడ మనకి ఇలా పట్టి మలిచి కుట్టుకోవడానికి అనేసి ఇలా మార్క్ చేసుకోవడమే. ఇప్పుడు మనం లో కటింగ్ ఎలా తీసుకోవాలి అంటే హ్యాండ్ మనకి ఇలా లో కటింగ్ కూడా ఎక్కువ తక్కువ తీసుకోవడం వల్ల కూడా చంకల్లో ముడత అన్నది వస్తుంది. కాబట్టి మీరు ఇలా 2 పొరలు వేసుకొని తీసుకోవాలండి. ఎప్పుడైనా 4 పొరల మీద తీసుకోకూడదు లో కటింగ్. 2 పొరలు మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతాయి. 2 పొరలు మాత్రమే మనము ఫ్రంట్ వైపు వేసుకునే 2 పొరలకు మాత్రమే మనము లో కటింగ్ తీసుకోవాలి. ఈ లో కటింగ్ అన్నది మనము ఇలా ఉంది కదండి. ఇక్కడ మనము షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి ఇక్కడ మనకి కుట్టు ఖర్చు వరకు లోపలే మనం లో కటింగ్ అన్నది తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు అలా మీరు ఇలా డాట్స్ పెట్టుకొని లో కటింగ్ గీసుకోండి. ముఖ్యంగా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇబ్బంది అండి ఇక్కడ లో కటింగ్ తీయడము. కొంచెం మీరు బ్లౌజులు కుట్టే వాళ్ళైతే మీరు ఈజీగా గీసేసుకొని కట్ చేసుకుంటారు. ఇలా పెట్టేసి మనం ఇక్కడ ఖర్చు వరకే మనం ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా డైరెక్ట్గా తీయకూడదండి, ఇలా కొంచెం ఇలా అనుకుంటూ ఇలా లైట్గా ఎస్ ఆకారంలో వస్తుంది. ఇప్పుడు లో కటింగ్ చేసుకోవాలి. మీ బ్లౌజ్కి ఒకవేళ 1 ఇంచ్ ఉంటే 1 ఇంచు తీసుకోండి. మేమైతే హాఫ్ ఇంచ్ పెట్టాము. బ్లౌజ్ని బట్టి మనం సైజుని బట్టి లో కటింగ్ అన్నది తీసుకోవాలండి. ఇలా మనకి ఎస్ ఆకారంలో, లైట్ ఎస్ ఆకారంలో వచ్చేస్తుందండి. ఇలా బిగినర్స్ మీరు ఇంటూ మార్కు తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే మీరు కుట్టేటప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు అనుకుంటే కొన్ని క్లాతులు ఉల్టా సీదా ఈజీగా అర్థమవుతాయి, కానీ కొన్ని క్లాతులు మాత్రం అర్థం అవ్వవండి. మనం ఎలాగో ఉల్టా వేసుకొని కట్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు ఒక ఇంటూ మార్కు మీరు ఇలా చేసుకున్నారనుకోండి, మీకు ఆ కన్ఫ్యూజన్ అన్నది ఉండదండి. ఇలా మనము లో కటింగ్ అన్నది ఇలా ఈజీగా చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. లేకపోతే మనం పెట్టే వీడియోస్ మీకు రావండి.